Hi viewers, welcome to K M Cine Talks. Tollywood ఇండస్ట్రీలో ఈ సెప్టెంబర్లో అన్ని చిన్న సినిమాల సందడే జరుగుతుంది. కానీ దసరాకి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ దసరాకి ఓజీ సినిమా అనేది రిలీజ్ ఉంది. కానీ ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే సినిమాకున్న హైప్ అనేది ఇప్పటి వరకు కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కానీ లేదంటే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ సినిమాకి లేదు. సినిమాకి సంబంధించిన డైరెక్టర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, నిర్మాత కానీ, హీరో, హీరోయిన్, విలన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరూ కూడా సినిమా గురించి ఎక్కడా కూడా మాట్లాడడం కానీ, ప్రమోషన్లు కానీ, పాడ్కాస్ట్లు కానీ, ఇంటర్వ్యూలు కానీ ఇవేవీ లేవు. కానీ సినిమాకి సంబంధం లేని అదర్ సినిమాకి సంబంధించిన హీరోలు కానీ, అందులో యాక్ట్ చేసిన నటీనటులు కానీ, వేరే వాళ్ళందరూ కూడా వాళ్ళు మీడియా ముఖంగా వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరి కూడా నెక్స్ట్ ఓజీ కోసం ఎదురు చూస్తున్నాను, ఓజీ ఒక ఫైర్ స్ట్రోమ్, ఓజీ ఒక పెద్ద విధ్వంసం సృష్టిస్తుంది, ఒక రకంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బయట వ్యక్తులు ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అంటే సినిమాకి ఏ రేంజ్లో హైప్ ఉందనేది మీరైతే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ఈ సినిమాకి వచ్చిన ట్రేజర్ కానీ, అంతకుముందు వచ్చిన గ్లిమ్స్ కానీ, ఫస్ట్ సాంగ్ కానీ, అండ్ మెయిన్గా వేరే వేరే ఏవైతే వచ్చినాయో ఇవన్నీ కూడా విపరీతమైన హైప్ తీసుకొచ్చినాయి. అంటే ఓజీ అప్డేట్స్ అనేవి ఈ వీక్ అంతా కూడా చాలా విపరీతంగా ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఈరోజు సెప్టెంబర్ పదిహేనో తారీఖు ముఖ్యంగా ఒక సాంగ్ అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. సెప్టెంబర్ పద్దెనిమిదిన ట్రైలర్ లాంచ్, సెప్టెంబర్ పంతొమ్మిదిన ఇండియా వైజ్గా అడ్వాన్స్ టికెట్స్ అనేవి ఓపెనింగ్ ఉన్నాయి. అండ్ సెప్టెంబర్ ఇరవయో తారీఖున విజయవాడలో ప్రీ రిలీజ్ లాంచ్ ఈవెంట్ అయితే ఉంది. ఓవరాల్గా ఈ వీక్ అంతా కూడా సెప్టెంబర్లో ఓజీ సెలబ్రేషన్స్ అనేవి విపరీతంగా జరుగుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే కూడా ఓజీ మూవీకి సంబంధించి విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలని చెప్పి నిర్మాతలు అయితే డిసైడ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దాంతోపాటు ఇటు తెలంగాణలో కూడా, హైదరాబాద్లో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండబోతుంది. దీనికి మెగాస్టార్ చిరంజీవి గారు అయితే చీఫ్ గెస్ట్గా రాబోతున్నారని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. సినిమా ఓవరాల్గా ఎలా చూసుకున్నా కానీ ఓపెనింగ్ ఇప్పటి వరకు అడ్వాన్స్ టికెట్లు అనేవి అండ్ యూఎస్ బేస్డ్గా ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్ టికెట్స్ అనేవి చాలా విపరీతంగా సేల్ అయినాయి. వన్ మిలియన్ క్రాస్ ఓవర్ అయినాయి అని చెప్పి ఇప్పటికే పోస్ట్ వైరల్ అవుతుంది. పైగా నైజాంలో ఫస్ట్ టికెట్ అనేది ఆన్లైన్లో వేలం పాట వేస్తే ఐదు లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఇంకోవైపు తమిళనాడులో ముఖ్యంగా తమిళ రైట్స్ పరంగా మొదటి టికెట్ అనేది లక్ష రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా సినిమాకి జరుగుతున్న ప్రతి చిన్న కార్యక్రమం కూడా విపరీతమైన హైప్ తీసుకొచ్చి ప్రమోషనల్ నేపథ్యంలో ఉపయోగపడుతుందని మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఇరవై ఐదున సినిమా రిలీజ్ అయితే ఏ రేంజ్లో ఉంటుంది, ఎంత ప్రభంజనం సృష్టిస్తుంది అనేది మనమైతే చూడాలి. ముఖ్యంగా మ్యూజిక్ పరంగా థియేటర్లో తగలబడతాయని చెప్పి ఆల్రెడీ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అయితే మనకు ఒక హింట్ ఇవ్వడం జరిగింది. మరి ఎంతవరకు కూడా బాగుంటుంది అనేది మనమైతే చూడాలి. ఫ్యాన్స్ అందరూ కూడా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఓజీ కోసం ఎదురు చూస్తున్నారని మనమైతే చెప్పుకోవచ్చు.